కురువ కులస్తుల ధృవీకరణ పత్రాల్లో జాప్యం జరుగుతుందని 57 ఉపకులాల జాతీయ ఉపాధ్యక్షులు సిజి శివయ్య జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించారు. కర్నూలు పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు స్వగ్రామమైనటువంటి కర్నూలు మండలం పంచలింగాల గ్రామంలో ఎంపీ బస్తిపాటి నాగరాజు గారి సమక్షంలో కర్నూలు జిల్లా కురవ, కురబ, మాదారి కురవ, మాదాసి కురవ జిల్లా సంఘం నాయకులు జిల్లాలో ఉన్నటువంటి మాదారి కురవ, మాదాసి కురవ కుల ధృవీకరణ పత్రాల్లో జరుగుతున్నటువంటి జాప్యం గురించి కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరికి వినతి పత్రం ఇచ్చారు. జిల్లాలో కురవ కుల ధృవీకరణ పత్రాల్లో జరుగుతున్నటువంటి జాప్యం గురించి మరియు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎల్లమ్మ వారు కుల ధృవీకరణ పత్రాల్లో జరుగుతున్నటువంటి జాప్యం గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇందుకు కలెక్టర్ డాక్టర్ ఏ సిరి సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో 57 ఉపకులాల జాతీయ ఉపాధ్యక్షులు సిజి శివయ్య, కురవ కురబ మాదారి కురవ మాదాసి కురవ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కురవ కల్లే శివ నారాయణ, ఎల్లమ్మ వారు నాయకులు బుజ్జి, ఎల్లప్ప, రాజు, బుడ్డన్న, మౌలాలి, రవి తదితరులు పాల్గొన్నారు.